నెబుకద్నెజరు బబులోను దేశంలో ఒక విగ్రహాన్ని చేయించి ఆ దేశ ప్రజలందరూ ఆ విగ్రహానికి మొక్కాలి, ఎవరైతే ఆ విగ్రహానికి సాగిలపడరో వారిని అగ్నిగుండంలో వేస్తాను అని చెప్పిన తరువాత షడ్రక్, మేషక్, అబేద్నెగో అనే ముగ్గురు యువకులు ఆ రాజుకిచ్చిన సమాధానం ఏమిటో తెలుసా? రాజా, మా దేవుడు మమ్మను రక్షించడానికి సమర్థుడు, ఒకవేళ రక్షింపకపోయినను మేము ఆ విగ్రహానికి మొక్కము అని చెప్పారు. వారు చెప్పినట్టే ఆ విగ్రహానికి మొక్కలేదు. వెంటనే రాజు వారిని అగ్నిగుండంలో వేయడం జరిగింది. కానీ అగ్నిగుండంలో ఒక్క వెంట్రుక కూడా కాలకుండా దేవుడు వారిని రక్షించాడు. మేము చనిపోతాము అని తెలిసి కూడా వారు ఆ విధంగా దేవుని కోసం నిలబడ్డారు అంటే వారికి ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఎందుకని వారు అంత ధైర్యంగా మాట చెప్పగలిగారు అంటే వారికి వారి దేవుడు ఎవరో తెలుసు. అదే విశ్వాసాన్ని క్రీస్తు శిష్యులైన అపోస్తలులు కూడా కనుపరిచారు. క్రీస్తు వారికి అప్పగించిన బాధ్యతలను నిర్వర్తించడానికి వారి ప్రాణాలను అర్పించడానికి కూడా వెనకాడలేదు. క్రీస్తును ప్రకటిస్తే వారిని చంపేస్తారు అని వారికి తెలుసు. కానీ వారి విశ్వాసం ఒక్కటే, మా దేవుడు మమ్మల్ని రక్షించడానికి సమర్థుడు, ఒకవేళ రక్షింపకపోయినా క్రీస్తు సువార్తను ప్రకటించడం మాత్రము మేము ఆపము. అదే విశ్వాసంతో వారు కొనసాగుతున్నారు. అదే విశ్వాసంతో క్రీస్తు శిష్యుల్లో ఒకడైన తోమా మన దేశానికి వచ్చేశాడు. ఈ తోమాకి అనుమానం ఎక్కువ. క్రీస్తు చనిపోయి తిరిగి లేచాడని తన తోటి శిష్యులు చెప్పినా సరే నేను ఆయన గాయములలో వేలు పెట్టి చూస్తేనే కాని నమ్మనే నమ్మను అని భీష్మించు కూర్చున్నాడు. యేసుక్రీస్తు తోమా కొరకు మరలా తన శిష్యుల యొద్దకు వచ్చినప్పుడు తోమా అన్నమాట ప్రకారం ఆయన గాయాల్లో వేలు పెట్టి చూసి ఇది నిజమే అని తెలుసుకుని తన అపనమ్మిక కొరకు పశ్చాత్తాపడి యేసు పాదాల మీద పడి ఏడ్చి క్షమించమని అడిగి తాను తాకి చూసి నిజమని తెలుసుకున్న క్రీస్తు వార్తను ప్రకటించడానికి ఇజ్రాయేల్ దేశం నుండి మన భారతదేశం వరకు ప్రయాణం చేసుకుంటూ క్రీస్తు శకం యాభై రెండవ సంవత్సరంలో వచ్చాడు. వచ్చి ఇక్కడ అనేక మందికి క్రీస్తు సువార్తను ప్రకటించాడు. అనేక ప్రాంతాలు తిరిగాడు. చివరికి చెన్నైలో ఒక కొండపైన తోమా ప్రార్థన చేసుకుంటే వెనుక నుండి బల్లెముతో తోమాను పొడిచి చంపేశారు. తోమాకి తెలుసు యేసును ప్రకటిస్తే నన్ను చంపేస్తారు అని. కానీ ఆయన చావుకి భయపడలేదు. ఎందుకంటే తోమాకు ఆయన దేవుడెవరో తెలుసు. క్రీస్తు శిష్యుల్లో ఒకడైన తోమా మన భారతదేశానికి వచ్చాడు అన్నది చరిత్ర. ఎందుకంటే ఇప్పటికీ ఆయన సమాధి మన దేశంలోనే ఉంది. ఆయన క్రీస్తు కోసం చనిపోయిన రోజును జ్ఞాపకం చేసుకుంటూ భారతదేశంలో ఉండే క్రైస్తవులందరూ ఇండియన్ క్రిస్టియన్ డేగా సెలబ్రేట్ చేసుకోవాలని జూలై మూడవ తేదీ రెండు వేల ఇరవై ఒకటిన నిర్ణయించడం జరిగింది. ఇప్పటి వరకు భారతదేశంలో క్రైస్తవులుగా ఉంటున్న వారికి ఎలాంటి గుర్తింపు లేదు. అందుకోసమే భారత క్రైస్తవులకు జూలై మూడవ తేదీని ఇండియన్ క్రిస్టియన్ డేగా డిక్లేర్ చేశారు. అపోస్తులుడైన తోమా మరణాన్ని సెలబ్రేట్ చేసుకోవడం ఈ దినం యొక్క ప్రత్యేకత కాదు. ఈ రోజును ఎందుకు నిర్ణయించారు అంటే యేసుక్రీస్తు సువార్తను మన పితరులు మన వరకు ఎలా తీసుకువచ్చారు, మనము ఈ సువార్తను మన తరువాతి తరాలకు ఎలా చేరవేయాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవడానికే ఈ రోజును నిర్ణయించడం వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం.
షడ్రక్, మేషక్, అబేద్నెగోలులాగా, క్రీస్తు శిష్యులైన అపోస్తులలాగా వారిని మాదిరిగా తీసుకుని ప్రాణాలకు తెగించి పరిచర్య చేసిన మిషనరీలలాగా ధైర్యం కలిగి క్రీస్తు సువార్తను ప్రకటించాలి అంటే వాళ్లకు తెలిసినట్లుగానే మన దేవుడెవరో మనకు తెలియాలి. మన దేవుణ్ణి మనం పూర్తిగా ఎరిగినప్పుడు మనలో ఉన్న అన్ని భయాలు తొలగిపోతాయి. మనం సువార్తను మన తరువాతి తరాలకు చేరవేయాలి. అది ఆప్షనల్ కాదు. సువార్త ప్రకటించడం అనేది మన బాధ్యత. మనం సువార్త ప్రకటించాలి అన్నా, సువార్తను ధైర్యంగా ప్రకటించాలి అన్నా మనకు వాక్యం తెలియాలి. సువార్త ప్రకటించాలి అంటే అసలు ముందు సువార్త అంటే ఏమిటో మనకు తెలియాలి. సువార్తను ధైర్యంగా ప్రకటించాలి అంటే ఆ సువార్త వెనుక ఉన్న దేవుడెవరో మనకు తెలియాలి. ఈ రెండు తెలియాలి అంటే మనం వాక్యం ధ్యానించాలి, వాక్యాన్ని ప్రేమించాలి, వాక్యాన్ని పాటించాలి. వాక్యము అనేది దేవుని ప్రత్యక్షత. మనం దేవుని వాక్యం ఎంత చదివితే అంత ఈ లోకానికి వెలుగుగా ఉండగలుగుతాము. మనలో ఉన్న చీకటి తొలగిపోతుంది. కాబట్టి భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క క్రైస్తవుడు ఈ ఇండియన్ క్రిస్టియన్ డేను జ్ఞాపకం చేసుకుని సెలబ్రేట్ చేసుకోవాలి. సెలబ్రేషన్ అంటే పార్టీలు, డెకరేషన్లు కాదు. మళ్ళీ దీనిని ఒక పండుగలా చేయొద్దు దయచేసి. కేవలం క్రీస్తుని మాత్రమే మన జీవితాల్లో సెలబ్రేట్ చేసుకుందాం. మనం ఏం చేసినా ఆయనకు మహిమ వచ్చే పనులే చేద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో అనేక మందికి రీచ్ అవుతుంది, మన ఛానల్ అనేక మందికి చేరుతుంది. కాబట్టి ఈ వీడియో నచ్చిన ప్రతి ఒక్కరూ లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఒకవేళ మీకు ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే వాటిని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అని మీరు అనుకుంటే మీ స్నేహితులకు, మీ బంధువులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.